కథ పేరు సుధేష్ణ. రచయిత శ్రీ ChPratap గారు. మహాభారత ఇతిహాసంలో విరాటరాజ్యపు మహారాణి సుధేష్ణ ఒక ముఖ్యమైన పాత్ర పోషించారు. ఆమె విరాట మహారాజు ధర్మపత్ని. సుధేష్ణ స్వభావరీత్యా తెలివైన, దయగల రాణి. ఆమె రాజ్యాన్ని సమర్థవంతంగా పాలించడంలో తన భర్తకు అండగా నిలిచారు. సుధేష్ణ తమ్ముడు కీచకుడు విరాటరాజ్యానికి సేనానాయకుడు. కీచకుడికి ఉన్నంత పరాక్రమం ఉన్నా అతని రాక్షస స్వభావం, అహంకారం సుధేష్ణకు ఏమాత్రం నచ్చేవి కావు. పాండవులు తమ పన్నెండు సంవత్సరాల వనవాసం తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసం గడపవలసిన అత్యంత కీలకమైన సమయంలో వారికి ఆశ్రయమిచ్చి కథాగమనంలో ముఖ్యమలుపునకు కేంద్రబిందువుగా నిలిచారు. పాండవులు తమ గుర్తింపును రహస్యంగా ఉంచుకోవడానికి విరాటరాజ్యాన్ని ఎంచుకున్నారు. వారు వివిధ వేషధారణలతో అక్కడ ప్రవేశించారు. ధర్మరాజు కంకుభట్టు పేరుతో పండితుడిగా, భీముడు బలలుడు పేరుతో వంటవాడిగా, అర్జునుడు బృహన్నల పేరుతో నృత్యగురువుగా, నకులుడు దామగ్రంథి పేరుతో అశ్వశాల పర్యవేక్షకుడిగా, సహదేవుడు తంత్రిపాలుడు పేరుతో గోశాల పర్యవేక్షకుడిగా పనిచేశారు. ద్రౌపది సైరంధ్రిగా సుధేష్ణ పరిచారికగా నిలిచింది. పరిచారికగా వచ్చిన ద్రౌపదిని చూసిన మొదటి క్షణంలోనే సుధేష్ణ ఆమె ఒక సామాన్య స్త్రీ కాదని, ఏదో గొప్ప రహస్యాన్ని దాచి ఉంచుకుందని గ్రహించారు. అయినప్పటికీ ఆమె రహస్యాన్ని బయటపెట్టాలనే ఆసక్తిని అణచి ద్రౌపదిని సైరంధ్రిగా స్వీకరించి ఆమెకు అవసరమైన రక్షణ కల్పించారు. అజ్ఞాతవాస సమయంలోనే సేనానాయకుడైన కీచకుడు ద్రౌపది అంటే సైరంధ్రి సౌందర్యానికి ఆకర్షితుడై ఆమెను వేధించడం ప్రారంభించాడు. ఈ సమయంలోనే సుధేష్ణ పాత్రలోని పెద్ద బలహీనత బయటపడింది. సోదరుడిపై అపారమైన ప్రేమ, ఆరాటం సుధేష్ణ బలహీనత కాగా, రాణిగా ఉండి కూడా తన తమ్ముడ కీచకుడి అధికార గర్వాన్ని, అహంకారాన్ని నిరోధించలేకపోయింది. కీచకుని దుర్మార్గం గురించి తెలిసినా రాజకీయ పరిణామాలను దృష్టిలో ఉంచుకుని తన సోదరుడిపై చర్య తీసుకోవడంలో ఆలస్యం చేసింది. కీచకుని భయం, సోదరుడి పట్ల ఆమెకున్న మమకారం కారణంగా ద్రౌపదికి జరుగుతున్న అవమానాన్ని ఎదుర్కోవడంలో ఆమె నిస్సహాయురాలైపోయింది. ద్రౌపది పట్ల ఆమెకు సానుభూతి ఉన్నప్పటికీ కీచకుని దుర్మార్గాన్ని నిరోధించకపోవడం రాజధర్మానికి విరుద్ధంగా నిలిచింది. ఈ ఆలస్యం, కుటుంబ బంధానికి ఇచ్చిన ప్రాధాన్యత ఆమె నైతిక ధైర్యాన్ని తగ్గించాయి. చివరికి భీముడు కీచకుణ్ణి సంహరించినప్పుడు మాత్రమే సుదేష్ణకు ఉపశమనం లభించింది.
అజ్ఞాతవాసం ముగిసే సమయంలో కౌరవులు విరాటరాజ్యంపై దాడి చేసినప్పుడు పాండవులు తమ నిజస్వరూపాన్ని ప్రకటించి విరాటరాజ్యానికి రక్షణ కల్పించారు. ఆ యుద్ధంలో పాండవులు విజయం సాధించిన తర్వాత విరాటరాజు కుటుంబంతో వారి బంధం మరింత బలోపేతమైంది. ఆ బంధానికి ప్రతీకగా సుధేష్ణ కుమార్తె ఉత్తర అర్జునుని కుమారుడైన అభిమన్యుడిని వివాహం చేసుకుంది. ఈ విధంగా సుధేష్ణ పాత్ర మహాభారతంలో ఒక ఆత్మసమర్పిత గుణానికి ప్రతీకగా నిలుస్తుంది. సుధేష్ణ పాత్ర మనకు చూపేది అధికారానికి మధ్యలోనూ కుటుంబ బంధాల ఒత్తిడికి లోబడి జీవించగల స్త్రీ సున్నితమైన హృదయాన్ని, శక్తిని. ఆమె సోదరుడి అహంకారాన్ని నిరోధించలేకపోవడమనే లోపం ఉన్నప్పటికీ ఇతరులను అర్థం చేసుకునే ఆమె సానుభూతి ఆమె జీవితానికి మూలస్వరూపం. ద్రౌపది రహస్యాన్ని మౌనంగా అంగీకరించడం ఆమె విశాల హృదయాన్ని తెలియజేస్తుంది. అలాగే ఆమె వ్యక్తిగతంగా బాధపడినా రాజ్యశాంతిని కాపాడడానికి ప్రయత్నించింది. తన కుమార్తె ఉత్తర వివాహం ద్వారా శక్తివంతమైన పాండవులతో రాజకీయ బంధాన్ని బలోపేతం చేయడం ఆమె రాజనీతిలో దూరదృష్టిని సూచిస్తుంది. ఆమె చూపిన దయ, నైతికత మరియు రాజధర్మాని పట్ల నిబద్ధత మహాభారతంలో ఒక స్మరణీయ స్థానాన్ని ఇచ్చాయి. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.